హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my back my YouTube channel. ఇప్పుడు మనం గూడూరు నుండి ఒక చారిత్రకమైన గుడికి వచ్చాము, ఆలయానికి వచ్చాము. ఆలయం ఇక్కడ ఎక్కడ ఉంది అంటే గూడూరులో గాంధీనగర్ అనే ప్లేస్లో ఉంది. అక్కడి నుంచి కొంచెం అడవిలోకి రావాల్సి ఉంటుంది, అడవిలాగా ఉంటుంది, అడవిలోకి రావాల్సి వస్తుంది. అక్కడే ఈ గుడి ఉంది. అయితే ఈ గుడి చాలా చాలా ఫేమస్ అంట గూడూరులో. ఈ గుడికి చాలామంది భక్తులు వచ్చారు. నాకు ఇంతకుముందు ఒకసారి చెప్పారు. అయితే మనం అంటే అప్పుడు మనం బయట ఊర్లో బయట బయట గుళ్ళో మనం ఉన్నాం కాబట్టి బయట ఊరు బయట గుళ్ళు చూస్తూ ఉన్నాం కాబట్టి అక్కడ మనం ఈ గుడికి రాలేదు. మనకి ఇప్పుడే కొంచెం వీలైందండి, ఇక్కడికి మన గుడి దగ్గరకు వచ్చాము. చూస్తున్నారు కదా, ఇది గుడిలోకి పోయే మెయిన్ గేట్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి లోపలికి పోవాలి. ఇక్కడ మీకు పైన కనిపిస్తుంది కదా, అదే గుడి అనమాట. ఇక్కడ దూరం చూస్తున్నాము, మీకు అదే గుడి ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఆ గుడి దగ్గరికి మనం పోతున్నాము. ఇక్కడ చూసారు కదా, ఇదే గుడి. ఇదే గుడి బయట ఎంట్రన్స్ ఇది. చుట్టూ చెట్లు, ప్రశాంతమైన వాతావరణం, బాగుంది కదా. ఇక్కడ చుట్టూ చూసారా ఖాళీగా ప్లేస్లు ఉన్నాయి. ఇక్కడ టైల్స్ కూడా వేస్తున్నట్టున్నారేమో, ఇక్కడ అన్నీ ఉన్నాయి. అయితే ఈ ప్లేస్ చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది. భక్తులందరికీ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎవరో భక్తులు కూడా ఎవరో వచ్చినట్టున్నారు. స్కూటీ ఒకటి గుడికి ఎదురుగా పెట్టినట్టున్నారు, ఎవరిదో తెలియదు. సో కొంచెం గుళ్ళలో పోయి చూద్దాం గైస్. ఇదిగోండి బయట మీకు పైన వినాయకుడు కనిపిస్తున్నాడు కదా, పైన మెయిన్ ఎంట్రన్స్ ఆర్చికి వినాయకుడిని పెట్టారు. బంగారం అంటే గోల్డ్ కలర్ పెయింటింగ్ వేసి వినాయకుడిని పైన ఫినిషింగ్లో పైన పెట్టారు. ఇక్కడ చూసారు కదా, మెట్లు పెట్టారు, టైల్స్ అన్ని వేస్తున్నట్టున్నారు, చుట్టూ టైల్స్ పెట్టినారు, లోపల ఫ్లోరింగ్ చేస్తున్నారు కదా. మనం ఇక్కడ చూసాం కదా, చూసారు కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం గుడి చుట్టూ ఒకసారి తిరుగుదాం. మీకు పైన చూపిస్తాం కదా, పైన గుడి టెంపుల్ ఆర్చి మీద కూడా ముగ్గురు వినాయకుని పైన సెట్ చేశారు. ఇక్కడ నుంచి కొంచెం అట్టా గుడి చుట్టూ తిరిగి వద్దాం. ఈ గుడి కూడా చుట్టూ వాతావరణం చల్లగా, వాతావరణం చాలా పీస్ఫుల్గా ఉంది. గుడి కూడా చాలా నీట్గా ఉంది గైస్. బయట కొన్ని కొన్ని బయట మనం కొన్ని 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 గుళ్ళకి పోయినా కూడా అక్కడ ఇంత పీస్ఫుల్గా అయితే ఉండదు. నాకు ఇంత పీస్ఫుల్గా అయితే అనిపించలేదు. అయితే వాతావరణం చల్లగా, క్లైమేట్, చుట్టూ అడవి వాతావరణం అన్నట్టు పీస్ఫుల్గా ఉంది. అడవి వాతావరణం అంటే పీస్ఫుల్, చుట్టూ చెట్లు, మనుషులు అలజడి లేదు ఇక్కడ. వెహికల్స్ అంతగా రావు. కొన్ని ఫెస్టివల్స్ కూడా ఇక్కడ బాగా జరిగేటట్టు.
నాకు తెలిసి మోస్ట్లీ వినాయకుడు టెంపుల్ అనుకుంటున్నాను. లోపల ఇంకా నేను చూడలేదు. బయట వినాయకుడు ఈ చుట్టూ చూసారా, పైన ఆర్చి చుట్టూ మొత్తం వినాయకులే ఉన్నారు. నాకు తెలిసి మోస్ట్లీ వినాయకుడి టెంపుల్ అనుకుంటాను. గుడి చుట్టూ ఒక చుట్టూ అయితే ప్రదక్షిణ చేసి వచ్చాము. ఇప్పుడు డైరెక్ట్గా లోపలికి పోతాం గైస్. అక్కడ పోయిన తర్వాత దేవుడు ఎలా ఉంటారు ఏంటని చూపిద్దాం. ఇదిగోండి ఇక్కడ పూజారి గారు ఉన్నారు కదా, ఉన్నాను, వాళ్ళు లోపలికి పోతున్నారు. పూజారి గారు హారతిస్తున్నారు.
శతం దీర్ఘమాయుః.
ఇప్పుడు పూజారి గారు మాకు హారతి ఇచ్చారు.